దేవునికి స్తోత్రం. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. దేవుని వాక్య భాగంలోనికి వెళదాం. ఈ దినమున సామెతల గ్రంథము 25వ అధ్యాయము 14వ వచనం. కపట మనస్సుతో దానమిచ్చి డంబము చేయువాడు వర్షము లేని మబ్బును గాలిని పోలి ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తున్న ఈరోజు చాలామంది గాలిని పోలి ఉన్నారు అని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఎవరు గాలిని పోలినటువంటి వారు? ఎలాంటి వారు గాలిని పోలినటువంటి మనస్తత్వాలు కలిగిన వారు? అలాంటి వారి మనస్సు ఎలా ఉంటుంది? అలాంటి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందని దేవుడు మనం ఎలా ఉండకూడదో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రతి దినము. ఎందుకంటే ప్రతి దినము మనం దేవుని మాట చేత నడిపించబడేవారుగా ఉండం కనుక ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు కనుక, అందుకే మనం ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం సరి చేసుకుంటూ సరిదిద్దుకుంటూ ప్రతి ఉదయం దేవుని వాక్యం చేత నడిపించబడేవారు ఉండాలని దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న విషయం, కపట మనస్సుతో దానమిచ్చి డంబము చేయువాడు వర్షము లేని మబ్బును గాలిని పోలి ఉన్నాడు అని వాక్యం చెప్తుంది. గాలిని పోలి ఉండడం అంటే గాలి ఎటుబడి తట్టు వెళుతూ ఉంటుంది, ఎటుబడి తట్టు వేస్తూ ఉంటుంది. దానికి ఒక దిక్కు, ఒక స్థలం అనేది ఉండదు, ఎటైనా అది వీస్తూ ఉంటుంది. ఆ గాలిని పోలి ఉన్నవారు ఎవరంటే వ్రాయబడిన రీతి కపట మనసుతో దానం ఇచ్చి డంబము చేయవారంట. కపట మనసు అంటే మనం దానం ఇచ్చినప్పుడు, అనగా మనం సహాయము చేసినప్పుడు మనము డంబముగా ప్రవర్తించకూడదు, డంబముగా మనం మాట్లాడకూడదు. ఇప్పుడు ఎవరికైనా మనం బయట ఎవరికైనా ఒక చాలామంది అడుక్కునేవారు ఉంటారు, లేదా అలాంటి వారికి మనం సహాయం చేసేటప్పుడు మనం కపటము లేని మనసుతో చేయాలంట. లేకపోతే ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు వారిని ఆదుకోవడానికి ఒకవేళ నువ్వు ఎవరికైనా సహాయం చేయగలిగితే, వారికి ఏదైనా నువ్వు హెల్ప్ చేయగలిగితే, అలా చేసేటప్పుడు నీ మనసు కపటంగా ఉండకూడదంట. కపట మనసుతో, అలా చాలామంది కపట మనసుతో దానం చేసి ఒక డంబముగా ప్రవర్తిస్తారు. డంబముగా, డంబము అంటే గొప్పలు చెప్పుకోవడం, గొప్పలకు పోవడం.
గొప్పలుగా వారు ప్రవర్తించడం, గొప్పలుగా వారు చేయడం అని అర్థం వస్తుంది. అంటే దేవుని నమ్మిన బిడ్డలు, దేవుని నమ్ముకున్నటువంటి మనం ఎవరికైనా మనం గనక సహాయం చేసినా, మేలు చేసినా, ఎవరినైనా ఆదుకున్నా, ఎవరికైనా మనం ఎలాంటి మనసుతోనంటే దేవుడు మనకిచ్చిన హృదయముతో, దేవుడు మనకిచ్చిన మనసుతో మనం వారికి చేయాలి. అలా చేయకుండా ఒకవేళ నువ్వు చేసావు కానీ చేసినా కూడా నువ్వు చేసే మనస్సు కపటంగా ఉండి ఒకవేళ చేసిన దానికి ఒకవేళ డంబము కావాలని నువ్వు ఆశపడితే, అనగా పేరు నీ గురించి అది కావాలని నువ్వు ఆశపడితే దాన్నే డంబము. ఇలాంటి వారు ఎవరంటే గాలిని పోలి ఉన్నారు. వర్షము లేని మబ్బును గాలిని పోలి ఉన్నారంట. చూడండి, సమాజంలో చాలామందికి సహాయం చేస్తూ ఉంటారు, చాలామందికి హెల్ప్ చేస్తూ ఉంటారు, చాలామందికి వారు ఆదుకుంటూ ఉంటారు. అలా ఉన్నప్పుడు నిజమైన మనస్సుతో వారు చేస్తే చాలా ధన్యులు. కానీ వారు చేసే దాన్ని కూడా కపటంగా చేసి మళ్ళీ దానికి చేసిన దానికి మాకంటూ ఒక పేరు కావాలని కానీ, మాకంటూ ఒక స్థితి కావాలి కానీ, అలా గనక ఆ మనసుతో గనక వారు చేస్తే అలాంటి వారే గాలిని పోలిన వారని దేవుని వాక్యం చెబుతుంది. ఎందుకు ఈరోజు ఈ విషయంతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే, మనం ఒకవేళ అలాగే ఎప్పుడు చేసినా, ఏ విధంగా చేసినా, ఏ రీతిలో చేసినా, ఎవరికి చేసినా గుర్తుపెట్టుకోవాలి, దేవుని నమ్మిన బిడ్డలుగా మనము కపటముగాను చేయకూడదు, డంబముగాను మనం చేయకూడదు. ఈ రెండు మనలో లేకుండా చేసుకోవాలి. అప్పుడు నువ్వు చేసిన దానికి దేవుడు ప్రతిఫలముగా నీకు ఆయన దయచేసే వాటిని దయచేస్తాడు, నీకు ఆయన అనుగ్రహించే వాటిని అనుగ్రహిస్తాడు. కనుక ఈరోజు నుంచి మనం ఒక గాలిని పోలిన వారిగా మనం ఉండకుండా, ఒక కపటమైన హృదయముతో మనం చేయకుండా, దానం ఇవ్వకుండా, దాన్ని డంబముగా మనం పరిస్థితుల్లోనికి తీసుకువెళ్లకుండా మనం చేయగలిగితే ఖచ్చితముగా నీవు గాలిని పోలినట్టు ఉండవు, స్థిరంగా ఉంటావు. అట్టి కృప దేవుడు మనకి కూడా అనుగ్రహించి నడిపించి సహాయము చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు యేసయ్య. ఈరోజు నీ సన్నిధిలో మేము గాలిని పోలిన వారుగా ఉండకుండా, వర్షము లేని మబ్బు వలె ఉండకుండా, నీవు మాకు ఇచ్చిన మంచి హృదయముతో, మంచి మనసుతో ఏదైనా మేము చేసే హృదయాలు మాకు దయచేయమని, దానికి ఏది కూడా మేము ఆశించినటువంటి వారిగా ఉండే భాగ్యం మాకు అనుగ్రహించమని యేసు క్రీస్తు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.